రాసేశాడు అనుకోండి, వాడు కారణజన్ముడు. అలా ఎవరిది ఉండదు. ఎప్పుడో అప్పుడు వంకర టింకరగా రాయడం ఉంటుంది. ఆ తర్వాత కాపీ వ్రాసి తండ్రి చెయ్యి పట్టుకుని దిద్దించి గురువు గారు దిద్దిస్తే వాడికి అక్షరాలు పొందికగా అందంగా వ్రాయడం వచ్చింది. అసలు ముందు వంకర టింకరగా వ్రాయడం వస్తేనైనా పొందిగ్గా వ్రాయడం వచ్చింది. అలాగే సాకారం పట్టుకోకుండా నిరాకారంలోకి ఎలా వెళ్ళిపోతావు? అసలు కుదరదు. కాబట్టి క్లేశోధికతరస్తేషాం అవ్యక్తాం పర్యుపాసతే అవ్యక్తాహి గతి దుఃఖం దేహవద్భిరవాప్యతే. ఎవరికి దేహ తాదాత్మ్యత ఉందో వాడు సాకారోపాసనమా నిరాకారోపాసనమా వదిలేయండి, దీనితోనే గొడవ. కూర్చోరా అన్నాం అనుకోండి, ఇంతసేపు కూర్చోవడం అంటే కాళ్ళు నొప్పండి అంటాడు. ఇంకా ఆ దేహాత్మాభిమానము అంత గట్టిగా పట్టుకున్న తర్వాత ఎక్కడ సాధ్యం వేదాంత శ్రవణము? అసలు నేను నేను ఇది ఏమైతే ఏంటంటే మోకాలు పడితే పట్టాయని కూర్చోగలవా? అంత తేలిక, చెప్పినంత సులువా? సాధ్యం కాదది. కదలకుండా కూర్చుని జపం చెయ్యి అన్నాను అనుకోండి, కదలకుండా కూర్చోవడమే అయ్యి బాబోయ్ అస్సలు ఒక్క 5 నిమిషాలు కూర్చోలేదు. వెంకటేశ్వర స్వామి వారి దగ్గరికి వెళ్తే తోసేస్తున్నారండి అంటాడు. సుప్రభాతం నుంచి ఏకాంత సేపు వరకు కదిలితే వాత పెట్టేస్తాను, కూర్చో ఆయన పాదాల దగ్గర. కులశేఖర ఆళ్వారి పడి దగ్గర కూర్చోబెట్టారనుకోండి, అక్కడే కూర్చుని ఈవో గారికి అప్లికేషన్ రాస్తాడు, ఇంతసేపు వద్దండి వెళ్ళిపోతానండి. ఉంచితే ఉంచాడని గోల, తోసేస్తే తోసేశాడని గోల, ప్రతిదానికి ఏడవడం గోల పెట్టడం ఒక్కటే అలవాటైన వాడిని ఎవడు ఉద్ధరిస్తాడు? కాబట్టి అసలు దేహాత్మాభిమానం ఉన్నంతసేపు ఏ ఉపాసన పక్కన పెట్టవయా, చాలా కష్టం. ముందు అసలు నేను తెలుసుకునే అభ్యాసమును ప్రారంభం చేసి పండడం మొదలుపెట్టు, ఎట్నుంచైనా తేలికి. కానీ ఉపాసన ఎందు సాకారోపాసన కన్నా నిరాకారోపాసన చేసేటటువంటి వారికి క్లేశము అధికతమము, అధికతరము. కాబట్టి సాకారము నుండి నిరాకారమునకు వెళ్ళడమే తేలికైన మార్గము అని అన్యాపదేశంగా భగవానుడు ఆ శ్లోకంలో ప్రస్తావిస్తూ ఆయన అన్నాడు, తనని చేరడానికి మార్గం చెప్తున్నాడు. నేను మీతో మనవి చేశాను కదా, ఇంతకన్నా చెప్పడానికి నాకు అవకాశం లేకపోతోంది అని మీతో మనవి చేశాను. ఎందుకంటే ఒక్కొక్క శ్లోకం 3 రోజులు 4 రోజులు వ్యాఖ్యానం చేయవలసిన శ్లోకాలు అవి. ఆయన తరువాత ఒక మాట చెప్తున్నాడు, అవి 2 శ్లోకాలని కలిపి చెప్తాం మనం ఎప్పుడు చెప్పినా. ఆయన అందులో అంటున్నాడు, ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరః అనన్యేనైవ యోగేనా మాం ధ్యాయంత ఉపాసతే తేషామహం సముద్ధర్త మృత్యు సంసార సాగరాత్ భవామి నచిరాత్ పార్థ మయ్యావేశిత చేతసాం. ఆ శ్లోకాలలో భగవానుడు అంటాడు, ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరః, నీవు చేసేటటువంటి పనులు ఏ ఉన్నాయో ఆ పనులన్నీ నాకే సమర్పణ చేసిన వాడవైతే, ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరః, నాయందే బుద్ధి పెట్టి నాకు ఇచ్చి, అనన్యేనైవ యోగేనా మాం ధ్యాయంత ఉపాసతే. ఇక్కడ ఆయన కొత్త యోగాన్ని ఒకదాన్ని తీసుకొచ్చాడు, అనన్య యోగము అన్నాడు. అనన్యేనైవ యోగేనా, ఇంకా ఏదీ కాదు, నన్నే పట్టుకుని నన్నే ధ్యానించి నన్నే స్మరిస్తూ, అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే, ఎవరు అలా ఉపాసన చేసి నన్నే పట్టుకుని ఉంటున్నారో, నన్నే స్మరిస్తూ నా కొరకే కర్మలు చేస్తున్నారో అలాంటి వాళ్ళని తేషామహం సముద్ధర్త మృత్యు సంసార సాగరాత్ భవామి నచిరాత్ పార్థ మయ్యావేశిత చేతసాం. అటువంటి వాళ్ళని నేనే పైకెత్తుచున్నాను. ఇందుండి పైకెత్తుచున్నాను. మృత్యు సంసార సాగరాత్, మృత్యుస్వరూపమైన సంసార సాగరము నుండి పైకెత్తుచున్నాను. ఎన్నాళ్ల తర్వాత? భవామి నచిరాత్ పార్థ, ఎంతో కాలం కాదు, కొద్దిసేపట్లోనే అనుగ్రహిస్తున్నాను. బాగుందండి, ఇది వినడానికి చాలా సంతోషంగా ఉంది, అబ్బో ఇదేదో మార్గం దొరికిందని. కానీ ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరాహ, అన్ని కర్మలు ఆయన యందే చెయ్యాలి, ఆయన కొరకే చెయ్యాలి, ఆయన చెప్పినట్టే చెయ్యాలి. అనన్యేనైవ యోగేనా, ఇంకా ఏది మనసులో ఉండకూడదు, ఆయననే దృష్టిలో పెట్టుకు చెయ్యాలి. సాధ్యమా? ఒక్కనాటికి కుదిరే విషయం కాదు. ఎందుకంటే పరమశివుడు ఎదురుగుండా నిలబడి వరం ఇస్తే ఏం కావాలయా మీకని అడిగాడు ఒకసారి. అడిగితే స్వామి తొందరగా మోక్షం వచ్చే మార్గం ఏదైనా చెప్పండి అన్నాడు. సరే ఓ పని చెప్తాను చేయండి. జననాత్ కమలాలయే, తిరువారూరులో పుట్టండి మోక్షం ఇస్తాను. ముందు వీళ్ళందరూ సంతోషపడిపోయి వేళ్ళు విరిచేసుకుని తప్పట్లు కొట్టేసేవాళ్ళు కొంతమంది ఉంటారు, అయిన దానికి కాని దానికి తప్పట్లు కొట్టేసేవాళ్ళు. కొట్టిన అందులో ఎవడో వాడు ఉంటాడు తెలివైనవాడు, వాడన్నాడే అని పుట్టడం మన చేతిలో ఉందా? బస్సులో పుట్టచ్చు, రైల్లో పుట్టచ్చు, విమానంలో పుట్టచ్చు, హాస్పిటల్లో పుట్టచ్చు, ఇంట్లో పుట్టచ్చు, వరదలో పుట్టచ్చు. నేను పుట్టినప్పుడు వరదలు వచ్చేటి, వరదలు వచ్చి మంచం కోళ్ళు కూడా తడిసిపోయినప్పుడు నేను పుట్టానని చెప్పేది మా అమ్మ. కాబట్టి వరదల్లో పుట్టచ్చు, ఎవరు చెప్పగలరు? కాబట్టి పుట్టుక మా చేతిలో ఉందా స్వామి? తిరువారూరులో పుడితే మోక్షం ఇస్తారంటే ఏమిటి ఉపయోగం? మా అమ్మ తిరువారూరు వెళ్ళి కూర్చోవాలి, అందరమ్మలు వెళ్ళి కూర్చుంటారా తిరువారూరులో? అందుకని ఇంకో మాట చెప్పు, పోన్లేరా పుట్టడం నీ చేతిలో లేకపోతే చచ్చిపోవడం నీ చేతిలో ఉందా? కనీసం మనవడి వరకు చూసేసిన తర్వాత కాశీ వెళ్ళిపో, కాశీలో చచ్చిపో, మోక్షం ఇచ్చేస్తాను. స్వామి అలా అన్నావు కానీ తీరా కాశీ వెళ్ళిన తర్వాత కొడుకు గృహప్రవేశం వచ్చి చచ్చిపోతే అప్పుడు మాత్రం మనవలు వదలద్దా, కొడుకులు వదలద్దా, వాళ్ళు వదలడం కాదు అసలు సంగతి, వీడు వదలలేడు. ఉత్తి హాస్పిటల్లో ఉంటే ఏం తాతగారు కులాసాయా తగ్గిందా ఇప్పుడు అన్నాడు అనుకోండి డాక్టర్ గారు, కులాసాయే పర్వాలేదులేండి ఇంటికి వెళ్ళిపోతారు. కానీ నాకేం బతకాలని కాదండి, ఆ మనవడి పెళ్ళి ఒక్కటి అంటాడు. ఉత్తి వీడు లేకపోతే వాడు చేసుకోడు ఏంటి? ఆ శ్రీశైలం వీళ్ళు ఒక్క అభిషేకం చేసుకుని ప్రాణం పోయినా అంటాం. మనవడి పెళ్ళి అయిపోతే అంటాడు, ఏం వీళ్ళు లేకపోతే వాడు శుభ్రంగా చేసుకుంటాడు. ఒకవేళ తాతగారు వెళ్ళిపోయి, నేను ఎంతమందిని చూశానంటారు, ఏమండి తాతగారు పోయారండి, తాంబూలాలు ఇచ్చేసుకున్నాం, ఈ ఏడాది చేసేసుకుందాం అనుకున్నానండి, చేసేసుకోవచ్చా అండి అని అడుగుతాడు వాడు. ఆ తాత వింటే అలోమని ఏడుస్తాడు. కాబట్టి అదో పిచ్చి, అదో వ్యామోహం. ఏవి ఆగుతాయి, ఏమి ఆగవు. ఆ తర్వాత బైపాస్ వెతుక్కుంటారు. శాస్త్రం పాటించినట్టు ఉండాలి. మళ్ళీ తాతగారి మీద గౌరవం పోయినట్టు ఉండకూడదు. అవసరమైతే ఇంకెవరైనా కూర్చోవచ్చా అండి స్నాతకం చేసేయడానికి అంటాడు. అప్పుడు వీడి తాతగారికి మనవడు కాదేంటి? అంత విచిత్రంగా ఉంటుంది లోకం. ఏదో వెర్రి వ్యామోహాలు పెట్టుకుని అర్థం లేని పిచ్చి తలకి ఎక్కించుకోవడం తప్ప ఎప్పటికైనా మిగిలేవాడు ఎవరైనా ఉంటే ఆ ఈశ్వరుడు ఒక్కడే. కాబట్టి ఎప్పుడూ ఆయన్నే పట్టు కూర్చోవడం అంటే ఏంటి? ఆఫీస్కి వెళ్ళొద్దా, ఉద్యోగం చెయ్యొద్దా, 9:30 దాటిపోతేనే ప్రసంగం, వీడేమో ఆపడు, కొంత వింటున్నాం కొంత వింటలేదు, వర్కింగ్ డే ఆఫీస్కి వెళ్ళాలి అని సతమతం అయిపోయి పాపం వాళ్ళకి వినాలని ఉన్నా ఇంకా తప్పక అవతల ఆఫీసు లేట్ అటెండెన్స్ కనపడి లేచి వెళ్ళిపోయి గబగబా పరుగులు తీస్తున్నారే. అలాంటిది అస్తమానం ఆయన మీదే దృష్టి పెట్టుకు చేయడం అంటే ఎలా కుదురుతుందండి? అసలు ఆయన ధూర్తతనంగానే అలాంటి మాటలు చెప్పచ్చు అసలు? అంటే అక్కడ మీరు పట్టుకోవలసినటువంటి సూక్ష్మం ఒకటి ఉంది. ఈశ్వరుడు ఈ పిండాండాన్ని ఆయనే కదా సృష్టించాడు, ఆయనే కదా కళ్ళెట్టాడు, ఆయనే ముక్కిట్టాడు, ఆయనే చెవిట్టాడు, ఆయనే నోరిట్టాడు, ఆయనే యాపిల్ పండిట్టాడు, ఆయనే జలపాతం పెట్టాడు, ఆయనే ఆ బయట ఓ చెట్టు పెట్టాడు, ఆయనే పర్వతం పెట్టాడు, ఆయనే నదిని పెట్టాడు, ఆయనే సముద్రాన్ని పెట్టాడు. ఈ కంటితో దాన్ని చూడ్డానికైనా ఇచ్చాడు. ఈ కంటితో చూద్దామంటే నువ్వు అలా చూసావు నీకు పాపం వేశానన్నాడు. కొన్ని కొన్ని చూస్తే, కొన్ని కొన్ని చూస్తే ఒరే సవాష్ చూసావురా పుణ్యం వేశానన్నాడు. ఇది ఎక్కడ గొడవ? కన్నిచ్చేశాడు, బయట ఏదో వస్తువులు ఇచ్చేశాడు, హాయ్ నీ ఇష్టం చూసుకో అన్నాడు అనుకోండి, గొడవ లేదు, మనం రాక్షసుల్లో విజృంభించవచ్చు. ధర్మము అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా అండి? మీ అబ్బాయే ఫీజు కట్టింది మీరే, పుస్తకాలు కొనిచ్చింది మీరే, యూనిఫామ్ వేసింది మీరే. ఏమంటారు? నానా ఒరే నీకు 80 మార్కులు వస్తే నిన్ను సినిమాకి తీసుకెళ్తా అంటారు. మీరు చెప్పినట్టు పిల్లాడు విన్నాడు అనుకోండి, మిమ్మల్ని పూజించినట్లే. మీకు కాళ్ళు పట్టి జేబులో 10 రూపాయలు ఎత్తుకుపోయాడు అనుకోండి, సంతోషమా మీకు?
ఏది సంతోషం నాకు చెప్పండి? నాన్నగారు పడుకుంటే కాళ్ళు పట్టాడు, నాన్నగారు నిద్రపోగానే జేబులో 10 రూపాయలు ఎత్తుకుపోయాడు. ఇప్పుడు తండ్రి వాడిని చూసి సంతోషిస్తాడా? తండ్రి కాళ్ళు పట్టకపోయినా తండ్రి చదువుకోమన్నట్టు చదువుకుని, తండ్రి చెప్పినట్టు స్కూల్కి వెళ్ళి, ఎప్పుడూ తండ్రి జేబులోంచి ఓ పావలా కాసు ఎత్తుకుపోకుండా తల్లి తండ్రి గౌరవం నిలబడేటట్టుగా తండ్రి తల్లి ఎలా చెప్పారో అలా ప్రవర్తించిన వాడిని చూసి తండ్రి సంతోషిస్తాడా? దేనికి సంతోషిస్తాడు? నువ్వేమో పూజా మందిరంలో కూర్చుని మారేడుదళాలు తెచ్చేసి, మల్లెపూలు తెచ్చేసి, జాజి పూలు తెచ్చేసి పూజ చేసావా? ఆఫీస్కి వెళ్ళి లంచం పట్టేశావా? దేనికి ఈశ్వరుడు సంతోషించాలి? అందులో మళ్ళీ ఓ 10% ఆయనకే ఆర్జిత సేవకి. ఎందుకది? ధర్మము అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా అండి? ధ్రియతేవా జనైరితి ధర్మం. ఈ పిండాండాన్ని పెట్టి బయట బ్రహ్మాండాన్ని పెట్టి ఆయన నియమం చేశాడు.